కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే వైఎస్ఆర్ సిపి కార్యకర్తలపై నాయకులపై దాడులు చేస్తూ అన్యాయంగా వ్యవహరిస్తున్నారని దీనిని తీవ్రంగా ఖండిస్తున్నామని శ్రీశైలం నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే శిల్పా చక్రపాణిరెడ్డి నంద్యాల మాజీ ఎమ్మెల్యే శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి పేర్కొన్నారు శనివారం ఏఎస్పి మంద జావలి ఆల్ ఫోన్స్ ను మర్యాదపూర్వకంగా కలిసి శ్రీశైలం మరియు నంద్యాల నియోజకవర్గంలో ప్రస్తుతం జరుగుతున్న పరిస్థితిని తెలియజేశారు వైఎస్ఆర్ సిపి కార్యకర్తలపై నాయకులపై టీడీపీ నాయకులు దాడులు చేస్తూ పోతుంటే తాము చూస్తూ ఊరుకోవడానికి సిద్ధంగా అడ్డుకుంటామని సిద్ధంగా ఉన్నామని ఈరోజు నంద్యాల గారిని కలవడానికి నేను శ్రీశైలం మాజీ ఎమ్మెల్యే శ్రీ శిల్ప చక్రమోహన్ రెడ్డి గారి ఇద్దరం కూడా కలిసి రావడం జరిగింది ముఖ్యంగా నియోజకవర్గంలోనేటువంటి సమస్యలు వారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది ఒక ఐపిఎస్ నేరుగా పోస్టింగ్ ఇక్కడికి రావడం నిజంగా ఒక శుభ పరిణామం అనే భావించాలి మరి డ్యూటీలో కూడా ఎటువంటి అలసత్వం లేకుండా అన్యాయమైన కేసులు పెట్టొద్దని చెప్పేసి చెప్పడం జరిగింది అలాగే మా నియోజకవర్గాన్ని పరిధిలోని రాయమల్పురం గ్రామంలో జరిగినటువంటి ఒక సంఘటన సొంత పట్టాలు కాంపౌండ్ వాళ్ళు అంటే రాళ్ళతోటి ఒక గోడలాగా పేర్చుకొని ఉంటే ఆ రాళ్ళన్నీ కూడా పగలు కొట్టిన విషయాన్ని వారి దృష్టికి తీసుకెళ్లడంతో పాటు అన్యాయంగా రౌడీ షీటుని కూడా ఓపెన్ చేసిన విషయాన్ని కూడా వారి దృష్టికి తీసుకెళ్ళాం అలాగే కొన్ని గ్రామాల్లో నాయకుల్ని ఏ రకంగా తెలుగుదేశం నాయకులు ఇబ్బంది పెడుతున్నారో కూడా చర్చించడం జరిగింది మేము ఒకటే కోరుకున్నాం చట్టం ఎవరి చుట్టంలాగా కాకుండా ఉండాలి అని చెప్పేసి చట్టం మాత్రం ఎక్కడ కూడా అలసత్వం లేకుండా అమలు చేయాలని చెప్పేసి అది తప్పు ఎవరిదైనా సరే స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవాల్సిందిగా వారిని కోరడం జరిగింది మరి మొదటిసారి ఆ నంద్యాలకు వచ్చిన తర్వాత కలిసిపోవాలన్న ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి వారితో అన్ని విషయాలను కూడా చర్చించడం జరిగింది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో రకాలుగా వైఎస్ఆర్సిపి పార్టీకి అనుబంధంగా ఉన్న నాయకుల్ని కానివ్వండి వైఎస్ఆర్సిపి పార్టీ సభ్యులని కానివ్వండి వేధిస్తున్నటువంటి పరిస్థితులు చూస్తున్నాం కేవలం మా నియోజకవర్గాలే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇవన్నీ ప్రతిరోజు కూడా జరుగుతూ ఉన్నాయి మరి ఇవన్నీ కూడా అణిచివేయాలంటే పోలీసింగ్ చాలా స్ట్రిక్ట్గా ఉండాలి మరి పోలీస్ వారిని అదే విజ్ఞప్తి చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది సో ఒకవేళ లింక్ పోలీసింగ్ పరిశిష్టంగా లేకపోతే మాత్రం మా పార్టీ తరఫున ప్రజల కోసం మేము గొంతుక ఇవ్వడమే కాకుండా నిరసన కార్యక్రమాలు కూడా చేపడతామని చెప్పి తెలియజేస్తా ఈరోజు నంద్యాల ఎస్డిపిఓ గారిని కలవడం జరిగింది నేను రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు కొన్ని మా నియోజకవర్గానికి సంబంధించిన విషయాలు ఇక్కడ జరుగుతున్నటువంటి అరాచకాల గురించి జిఎస్పి గారితో వివరించడం జరిగింది నిన్న నా నియోజకవర్గంలో పుల్లయ్య అనే ఒక రైతు పేద రైతు తెలుగుదేశం వల్ల అరాచకాలకు బలి మందు తాగి హాస్పిటల్లో ఉండడం ఈరోజు నేను పరామర్శించడం జరిగింది దాన్ని బండి ఎస్ఐ దాన్ని ఒక యూరియా కొరతగా సృష్టించి యూరియా ఇవ్వలేదనే ఉద్దేశంతో మంద అయినాడని చెప్పి ఎస్ఐ గారు మాట్లాడడం జరిగింది ఎస్ఐ గారు ఏ విధంగా దీన్ని యూరియా కొరత అని దానికోసం మందు తాగాడని ఏ విధంగా స్టేట్మెంట్ ఇస్తాడు ఆ విషయాన్ని కూడా డిఎస్పి గారికి వివరించడం జరిగింది అదేవిధంగా మసీద్పురం గ్రామంలో కూడా మొన్న దుర్మార్గంగా మా వాళ్ళపైనే ఇంటిపైకి వచ్చి దాడి చేసి మళ్ళీ తిరిగి వాళ్ళే కేసులు పెట్టి మళ్ళీ పోలీసు వారు కూడా మా వాళ్ళని కొట్టడం జరిగింది వాటిపైన కూడా ఈరోజు డిఎస్పీ గారికి సవివరంగా తెలియజెప్పడం జరిగింది ఎంతో దుర్మార్గాలు ఈ ప్రభుత్వ పాలనలో ఈరోజు నిన్న కూడా స్టేట్మెంట్ ఇచ్చాడు పుల్లయ్య అనే రైతు ఒక ఎమ్మెల్యే గారి ప్రోత్బలంతో అదేవిధంగా రామలింగారెడ్డి గారి ప్రోత్బలంతో ఆయన అండ చూసుకొని వాళ్ళిద్దరు అండ చూసుకొని తెలుగుదేశం నాయకులు రెచ్చిపోయి ఈరోజు అన్ని ఇబ్బందులు పెట్టడం పొలాల వద్ద ఎక్కడ పడితే అక్కడ ఇబ్బందులు కలిగించడం దుర్భాషలు ఆడటం సోషల్ మీడియాలో పెట్టి వేధించడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి ప్రతి గ్రామ విషయాన్ని కూడా డిఎస్పి గారికి తెలియజెప్పడం జరిగింది మళ్ళీ మేము అందరం మేమే కాకుండా మా ఏడు నియోజకవర్గాలు నంద్యాల జిల్లాకు సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యేలను అందరం కలిసి రిప్రజెంటేషన్ కూడా ఇవ్వదలుచుకున్నాం ఈ అరాచకాలు ఈ యొక్క ఇబ్బందులు ఇలాగనే తెలుగుదేశం వాళ్ళు సృష్టిస్తే చూస్తూ ఊరుకోవడానికి మేము సిద్ధంగా లేం దాన్ని అవసరమైతే ఎక్కడ దాగైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం రేపు పోలీసు వారు కూడా మాకు న్యాయం చేయకపోతే మేము తప్పకుండా మా నిరసన కార్యక్రమాన్ని ధర్నా రూపంలో మా నిరసన కార్యక్రమాలు కూడా స్టార్ట్ చేస్తాం ప్రతి మండలంలో కూడా కొంతమంది తెలుగుదేశం కార్యకర్తలుగా ఎస్ఐలు ప్రవర్తిస్తూ ఉన్నారు తెలుగుదేశం కార్యకర్తలాగా పనిచేస్తూ ఉన్నారు వాళ్ళపైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి అవసరమైతే ఎస్పీ ఆఫీసుల వద్ద నిరసన కార్యక్రమాలు కూడా చేపట్టడానికి సిద్ధంగా ఉన్నామని కూడా తెలియజేస్తూ ఉన్నాం మేము న్యాయాన్ని న్యాయంగా చూడండి అన్యాయాన్ని అన్యాయంగా చూడమని కోరుతూ ఉన్నాం మీరు ఏదో ఇష్టం వచ్చినట్టు గవర్నమెంట్ ఉందని చెప్పి మీ ఇష్టం వచ్చినట్టు ప్రజల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తే ఊరుకునే ప్రసక్తే లేదని కూడా తెలియజేస్తా